July 14th, 2 days left for Nimisha Priya execution 16. Pray that God would do miracles through our meetings here. In Yemen, Houthi should agree, President Al-Alimi should agree, as well as the international supporters, that one side Iran, other side Saudi. In principle, the family agreed. Right now, 48 hours to go. God is doing miracles. 95% significant progress is made. We're not releasing all the names. Keep this in mind. God is God of miracles. He is a giver of life. The victim's family so courageously, boldly, Talal Mahdi, they have agreed in principle. Priya's mother is in Sana now. Miracles can happen. అర్థమైంది కదా మీకు? దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు. ఇంకా 48 గంటలు మాత్రమే ఉంది. గవర్నమెంట్ చేయలేని పని దేవుడు చేస్తున్నాడు. 2017 నుంచి నిమిష ప్రిజన్లో ఉంది. నేను ఎవరితో కలిశానో చూడండి, ఎవరెవరితో మాట్లాడారు, ఇవన్నీ దేవుడు చేస్తున్నాడు. అందుకే నేను ఇండియాలో లేకుండా ఇక్కడ యెమెన్కి వచ్చాను, టర్కీకి వచ్చాను, ఇరాన్తో మీటింగ్ చర్చలు జరుపుతున్నాయి, అన్నీ సక్సెస్ అయిపోయాయి నిన్న ఉదయం నుండి. ఇప్పుడు మీ ప్రార్థనలే దీన్ని తప్పకుండా సక్సెస్ చేస్తాయి. అంతే. ఇదందరికీ పంపించండి. ప్రతి మీడియా వారు, నిమిష బ్రతికుండాలి ప్రియా అన్నవారు ప్రతి ఒక్కరు, నేషనల్గా, ఇంటర్నేషనల్గా రిలీజియన్ ఆఫ్ పీస్ అని ప్రపంచానికి తెలియడానికి ప్రతి ఒక్కరూ దీన్ని అందరికి పంపించి వైరల్ చేయండి. God bless you. Thank you very much.
Thank you.
Thank you
السلام إن شاء الله. الله يحقق السلام.